ఎవరిని ఎక్కువ ఎవరిని తక్కువ అంటావు మిమ్మల్ని అడుగుతారు పేదరి గారు గొప్ప పౌలు గారు గొప్ప అంటే ఏం చెప్తారండి అంతే కదండి మన పిల్లలు బడికి వెళ్ళాలి ఏ స్కూల్కి పంపాలి అని అంటే మనం ఎంక్వైరీ చేస్తాం ఏమండి ఏ స్కూల్లో బాగా చెప్తారు చెప్పండి అని అడుగుతాం అంతే కదండి మనం ఏ స్కూల్లో బాగా చెప్తారండి పాఠాలు ఏ స్కూల్లో మంచి ఫ్యాకల్టీ ఉందండి ఎవరు పిల్లలకు చక్కగా అర్థమయ్యేటట్టుగా చెప్పగలరండి ఏమండి మన పిల్లలకు మనం ఇంత ఆలోచిస్తుంటాం అవన్నీ ప్రైమరీ స్కూల్లో జాయిన్ చేయించడానికి అటువంటిప్పుడు ఈరోజు విశ్వాసులు కూడా ఆలోచించారా చెప్పండి ఆలోచిస్తారండి ఖచ్చితంగా మరి వాళ్ళకి మనం చెప్పాలి కదా కాస్త వివరంగా చెప్పాలి కదా అలా అని మీరు ఎవరితో పోల్చుకోకూడదు మనం ఎవరితో పోల్చుకోకూడదండి మనం ఎవరికి వాళ్ళమేనండి మళ్ళీ చెప్తున్నాను ఇక్కడ ఒకరిని మించి ఒకరు అనేటువంటి ఆ భేదాభిప్రాయాలు ఎప్పటికీ రావద్దు నాకంటే ఆయన గొప్ప ఆయనకంటే నేను గొప్ప అని అని అసలు ఈ విధమైనటువంటి భేదాభిప్రాయాలు సేవకులలో బోధకులలో మనకు ఉండకూడదు మీరు కూడా ఎవరిని ఎవరితో పోల్చకండి ఇప్పుడు మిమ్మల్ని పేతురు గారు గొప్ప పౌలు గారు గొప్ప అంటే ఏం చెప్తారండి ఏ మాట్లాడితే ఎవరు గొప్ప చెప్పండి మేము పౌలు గారు అన్నారనుకోండి ఎక్కడుందో బైబుల్లో చూపించండి అని అంటాను ఏం చెప్తారు చెప్పండి అంటే మీ మన వివరం అంటే వాళ్ళిద్దరినీ కంపేర్ చేసి ఏమండి పౌలు గారి కంటే పేతులు గొప్పండి గారి కంటే పౌలు గారు గొప్పండి అని అనడానికి మనం ఎవరం అసలు ఒక విషయం చెప్పిన ఆయన ఎన్నుకున్నాడంటేనే గొప్పవాళ్ళు ఆయన ఎన్నుకున్నాడంటే భక్తిపరులు ఆయన ఎన్నుకున్నాడంటేనే నీతిమంతులు ఆయన ఎన్నుకున్నాడంటేనే వాళ్ళు యథార్థవంతులైతేనే ఎన్నుకుంటాడు ఆయన ఎందుకంటే దేవుడు వాక్యాన్ని చెప్పే భాగ్యం కానీ వ్రాసే అవకాశం కానీ ఇచ్చాడు అని అంటే సామాన్యమైన వాళ్ళు కారు అని అర్థం ఒక మాట చెప్తాను దీనికి దీనికి ఒక మాట చెప్తాను మీకు బైబిల్లో యాభయవ కీర్తన పదహారవ వచనంలో మంచి మాట రాస్తాడండి కీర్తనకారుడు యాభైవ కీర్తన పదహారవ వచనం చూడండి భక్తిహీనులతో దేవుడిట్లో సెలవిచ్చున్నాడు నా కట్టడలను వివరించుటకు నీకేమి పని నా నిబంధనను నీ నోట వచించదవేమి చూసారా ఏమంటున్నాడు భక్తీయులతో చెప్తున్నాడు రే నా కట్టడలను వివరించట నీకేం పని రా నా ఆజ్ఞలతో నీకు ఏంటి నా వాక్యంతో నీకు పనేంటి నువ్వు భక్తిహీనుడగత నోరు మూసుకొని కూర్చో నీకు చెప్పే అర్హత లేదు నీకు దేవుడు మాట్లాడుతున్నాడు భక్తిహీనులతో మాట్లాడుతున్నాడా తర్వాత చూడండి నా నిబంధనను నీ నోట వచించదవేమి నువ్వు మాట్లాడుతున్నావేటి మాట్లాడదు నువ్వు మాట్లాడే అరగతనికి లేదు ఎందుకు నువ్వు భక్తిహీనుడు భక్తిహీనుడు వైయుండి నువ్వు నా కొరకు మాట్లాడతావా భక్తిహీనుడు వై ఉండి నువ్వు వాక్యం బోధిస్తావా అంటే మరి ఎవరికండి ఆయన ఇచ్చాడు ఎవరండి బోధించాలి అని అంటే భక్తులకు మాత్రమే అవకాశం ఉందన్నమాట అంటే పేతృగారు ఆయన వాక్యం బోధించాడు పేతృగారు పత్రికలు రాశాడు పౌలు గారు వాక్యం బోధించాడు పౌలు గారు పత్రికలు రాశారు అంటే ఇప్పుడు ఇద్దరూ భక్తులు ఇద్దరు భక్తులు మరి ఇద్దరు భక్తులు అయిన తర్వాత ఎవరిని మన భక్తిహీనుడు అంటాం ఎవరిని ఎక్కువ ఎవరిని తక్కువ అంటాం ఎప్పుడు కూడా మనలను మనము ఎవరితో కూడా కంపేర్ చేసుకోకూడదు మొదటి విషయం రెండోది ఏంటంటే మనము కూడా ఎవరిని ఎవరితో కూడా కంపేర్ చేయకూడదు దేవుడు ఎవరికి ఇచ్చిన సామర్థ్యం వరకు ఇచ్చాడు ఎవరికిచ్చిన తలాంతు వరకు ఇచ్చాడు వారి సామర్థ్యాన్ని దేవుడి వారికి ఇచ్చిన తలాంతిని వారు సరిగ్గా వాడకపోతే వారు దేవుడికి లెక్క చెప్పుకుంటారు మనం ఎవరితో పోల్చుకోకూడదు ఎవరిని ఎవరితో కూడా పోల్చకూడదు మనకున్నటువంటి ఏమంటే ఈరోజు సేవకుల మధ్య గోడవలకు సేవకుల మధ్య మనస్పర్ధలకు సేవకుల మధ్య అసూయలకు సంఘాల మధ్య విభజనకు ప్రధానమైన కారణం ఏంటంటే ఈ పోలికలే కనుక నిజంగా ఎవరు గొప్ప అంటే ఎవరిని మనం గొప్ప ఎవరిని ఎక్కువ చేయటం ఎవరిని తక్కువ చేయటం అది మన పని కాదు వింటున్న వాక్యంతో నేను ఎలా ఉన్నాను అన్నది మాత్రమే నేను చూసుకోవాలి వినబడుతున్న వాక్యం నేను నేర్చుకుంటున్న దేవుని జ్ఞానంతో నేను ఎంతవరకు నేను అలా ఉండగలుగుతున్నాను ఎదగలుగుతున్నాను నేర్చుకోగలుగుతున్నాను అది మాత్రమే చూద్దాం మనం కూడా ఏంటంటే ఎలా అయిపోయామని అంటే అనా నువ్వన్నా అసలు ఎవరన్నా నీ ముందు అనగానే మనం ఎక్కడికో వెళ్ళిపోతుంటాం మనం ఎవరు చెప్పలేదన్నా నువ్వే తోపన్నా నువ్వే అంతన్నా ఇంత అనేటప్పటికి ఏమైపోతాం అక్కడికో వెళ్ళిపోతాం అంతే ఆడ మనల్ని అక్కడికి ఎక్కిస్తాడు అంతే ఇక ఆ తర్వాత మన వెనకాల ఎవరు ఉండరు తప్పిమని పడిపోతాం అంతే ఇంకా ఇదే కదా జరిగేది అంతటా కూడా అందుకే అలాంటి వాళ్ళని అస్సలు దగ్గర పెట్టుకోకండి అలాంటి వాళ్ళే మన పతనానికి వాళ్ళు అలాంటి వాళ్ళే మన నాశనానికి వాళ్ళు మనల్ని మన చుట్టూ ఉండి అది ఇది అది ఇది అని మాట్లాడుతున్నారు అంటే మనం అనుకోవాలన్నమాట వీడు ఏదో రోజు మనల్ని వదిలేస్తాడు రా అని కనుక ఎప్పుడూ అలాంటి వాటిని మాట్లాడద్దు మనం ఏంటో మనకు తెలుసు కదా అటు చెప్తే కానీ మనకు తెలియదు అండి ఇప్పుడు నా నా శక్తి ఏంటో నా జ్ఞానం ఏంటో నా సామర్థ్యం ఏంటో నాకు తెలియదా నా చుట్టూ కూర్చో వే చెప్పండి నేనేంటో అని వాళ్ళని అడిగితే ఏం బాగుంటుంది చెప్పండి వాళ్ళు చెప్పితే తప్పని తెలుసుకోలేనా కనుక ఇది వద్దు పేతృగారు దేవుడు ఆయనకి ఇచ్చిన సామర్థ్యం ఆయనది పౌలు గారు ఆయనకున్న సామర్థ్యం ఆయనది అవునండి పేతృగారు జాలరండి ఆయనకు అదే ఎక్కువండి పౌలు గారు అంటారా ఆయన ప్రారంభం నుంచి గమలీలు పాదల దగ్గర కూర్చున్న ధర్మశాస్త్రాన్ని పట్టిన పట్టినవాడండి అది ఆయనదండి బ్యాక్గ్రౌండ్ ఎవరిది వాళ్ళది అటువంటిప్పుడు నేను ఎలా కంపేర్ చేస్తాను చెప్పండి కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా దయచేసి మిమ్మల్ని మీరు ఎవరితో పోల్చుకోకండి అలా మనం కూడా ఎవరిని కూడా ఎవరితో పోల్చొద్దు దీనివల్లనే ఏంటంటే వ్యక్తుల మధ్య సేవకుల మధ్య సంఘాల మధ్య కుటుంబాల మధ్య ఈ మనస్పర్ధలు వచ్చేసి అసూయలు వచ్చేసి కలహాలు వచ్చేసి మొత్తం కూడా సంఘము సేవ పరిచర్య అంత విచ్ఛిన్నమైపోయి ఆశనం అయిపోయే పరిస్థితి వచ్చేస్తుంది అందుకే దయచేసి మనం అందరం గుర్తుంచుకోవాల్సిన మాట జీవితకాలం అంతా పాటించవలసినటువంటి సంగతి